నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రేయమండి.
మార్చి నెల 2025 సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
సింహరాశి వారికి 10వ స్థానంలో గురు సంచారము, అలాగే సింహరాశికి 7వ స్థానంలో శని సంచారం. ఈ కారణాల చేత సింహరాశి వారికి ఈ మాసం కొంచెం గడ్డు కాలం అని చెప్పుకోవచ్చు. అవకాశాలు చేజారిపోతూ ఉంటాయి. చేసే వృత్తి వ్యాపారము దూరమైపోతూ ఉంటుంది. అలాగే ధన కొరత అంటే డబ్బు కొరత ఏర్పడుతూ ఉంటుంది. వీలైనంత వరకు అయిన వాళ్ళ దగ్గర అప్పులు తీసుకురావడం, కాలాన్ని గడపడము, కుటుంబ పోషణ భారాన్ని తీసుకెళ్ళడం ఇలాంటివి ఎక్కువగానే ఉంటాయి. మానసిక ప్రశాంతత కోల్పోతూ ఉంటారు. టెన్షన్స్ విపరీతంగా పెరిగిపోతుంటాయి. పని ఒత్తిడి పెరిగిపోతుంది, స్ట్రెస్ పెరిగిపోతుంది. తద్వారా వీళ్లకు జీవితంలో కొన్ని ఇబ్బందులు, అలాగే కొన్ని మానసిక ఒత్తిడులు ఈ మాసంలో ఎక్కువగా ఏర్పడేటటువంటి అవకాశాలు ఉంటాయండి వీళ్లకు. అలాగే వీళ్ళకి ఏంటి అంటే కనుక వీళ్ళ మీద ఏదైనా బరువు బాధ్యతలు పెడితే దానికోసం ఎంత గట్టిగా ప్రయత్నం చేసినా, ఎంత కష్టపడ్డా దానికి ప్రతిఫలం అనేటటువంటిది రాకుండా ఉంటుంది. తద్వారా వీళ్ళు చాలా బాధపడిపోతారు. ఎవరితో కష్టం చెప్పుకోవాలో అర్థం కాదు. ఎవరితో బాధ షేర్ చేసుకుంటే వాడు మనల్ని చూసి వెక్కిరిస్తాడేమని భయం పెరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడున్నటువంటి మాసంలో సింహరాశి వారికి భయము, ఆందోళనలు, అలాగే అప్పుల బాధలు పెరిగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఎప్పుడైనా సింహరాశి వారు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో మీ కష్టాలు కానీ, మీ బాధలు కానీ, మీ కుటుంబ వ్యవహారాలు కానీ ఎవ్వరితో కూడా షేర్ చేసుకోకూడదు. అలా ఎవరితోనైనా మీరు పంచుకున్నారా మీ జీవితం కొలాప్స్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 100% తీస్తారు.
వాళ్ళే వెనకాల గోతులు తీసే అవకాశం ఉంటుందంటారు
సింహరాశి వారిలో ఉన్నటువంటిది ఏంటి అంటే కనుక వారి పర్సనల్ విషయాలు కానీ, ఆర్థిక లావాదేవీల విషయాలు కానీ, వాళ్ళకు ఉన్నటువంటి నెగిటివ్ అంటే అప్పుల బాధలు కానీ ఎవరితో కూడా షేర్ చేసుకోదు. ఎంత ఉన్నా ఎదుటి మనిషి వారి దగ్గర దర్జాగానే కనిపించాలి. అయితేనే సింహరాశి వారు జీవితంలో రాణించగలుగుతారు. లేదు అని అంటే గనక వాళ్ళు ఎన్ని పనులు చేసినా, ఎన్ని రకాల మంచి చేసినా కూడా వాళ్ళ జీవితంలో అది ఉపయోగపడకుండా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. కాబట్టి సింహరాశి వారు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండండి. ధైర్యాన్ని కోల్పోయేటటువంటి ప్రయత్నం మాత్రం చేసుకోకండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తట్టుకునేటటువంటి క్యాపబిలిటీని మీరు సొంతం చేసుకోండి. తద్వారా మీకు శుభం లాభం కలుగుతుందండి.
గురుగారు. ఇక శుభకార్యాల విషయానికి వస్తే ఏదైనా జరగటానికి ఆస్కారం ఏదైనా కనిపిస్తుందా?
ఇక్కడ శుభకార్యాల విషయానికి వస్తే గనక తప్పకుండా విందులు వినోదాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. ఇంటి యందు ఏదో ఒక శుభకార్యం చేయాలి, లేదా ఆస్తులు కొనుగోలు చేసుకోవాలి, లేదా ఈ యొక్క స్థలాలు కానివ్వండి, ప్రాపర్టీస్ కానివ్వండి, ఇండ్ల స్థలాలు కానివ్వండి, లేదా అపార్ట్మెంట్స్ కానీ ఏదో ఒక కొనేటటువంటి అవకాశం మాత్రం అది అప్పు చేసి కొంటారా, ఇంకా ఇది చేసి కొంటారా, కొనేటటువంటి అవకాశం మాత్రం వాళ్ళ జాతకంలో ఏర్పడుతుందండి.
ప్రాపర్టీస్ ఏమన్నా కొత్తగా విద్యార్థులు, నిరుద్యోగులు, వ్యాపారస్తులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఉద్యోగస్తులకు మంచి భవిష్యత్తు అని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు ఈ మాసంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. అంటే ఆశించినటువంటి ఫలితాలు ఉండవు, రాబడి ఎక్కువగా ఉండదు, అది మాత్రం చెప్పుకోవచ్చు. అలాగే విద్యార్థులకు, వ్యాపారస్తులకు సమపాలల్లో ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మంచి భవిష్యత్తు అని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు కొంతవరకు మెరుగైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ప్రమోషన్స్ రావడం, ట్రాన్స్ఫర్ జరగడము, లేదా ఉద్యోగ అవకాశాలు లేనటువంటి వారికి ఉద్యోగాలు దొరకడము, ఇలాంటివి మాత్రం మంచి ఫలితాలు మాత్రం చెప్పుకోవచ్చండి.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
వైవాహిక జీవితంలో మాత్రం కొన్ని ఇబ్బందులు. ఎందుకంటే సింహరాశి వారికి సప్తమ స్థానంలో శని సంచారం. సప్తమ భావం అనేటటువంటిది కళత్ర భావం అని చెప్పడం జరిగింది. కళత్ర భావం అంటే ఏంటి? వైవాహిక జీవితం కానివ్వండి, ప్రేమికులు కానివ్వండి, ఇష్టమైనటువంటి వారు కానివ్వండి, వీళ్ళ మధ్య వైరం ఏర్పడము, బంధం దూరం అయిపోవడము, లేదా మానసిక పరిస్థితుల వల్ల కానివచ్చు, లేదా శారీరక ఇబ్బందుల వల్ల కావచ్చు, అనుమానాల వల్ల కావచ్చు, కొంతవరకు గ్యాప్ ఏర్పడుతుంది. తద్వారా అండర్స్టాండింగ్ లోపించవచ్చు, ఇద్దరు ఒకరి మీద ఒకరికి అనుమానం పెరగవచ్చు, ఎదుటి వాళ్ళు వేరే వాళ్ళు చాడీలు చెప్పవచ్చు.
అండర్స్టాండింగ్ లోపించడం.
ఇలా అంటే ఒక వ్యక్తులు ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని జాతకంలో ఏదైనా చెడు జరుగుతుంది అంటే అది మన స్వయంకృత అపరాధం వల్ల జరుగుతుండవచ్చు, లేదా జాతక లోపం వల్ల జరుగుతుండవచ్చు, లేదా వేరే వాళ్ళు మన మీద చాడీలు చెప్పడము, లేనిపోనివి చెప్పడము, ఇలాంటివి అనుమానాలు క్రియేట్ చేయడము, ఇలాంటివి కూడా ఎక్కువ జరుగుతాయి. అది స్త్రీ అయినా కావచ్చు, పురుషుడైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి.
సో దీన్ని బట్టి శత్రువుల ఇబ్బంది ఉందనుకోవచ్చా?
శత్రువుల ఇబ్బంది మాత్రం తప్పకుండా ఉండే తీరుతుంది. శత్రువుల యొక్క భయం వల్ల వీళ్లకు ఇనలేనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. కొన్ని కొన్నిసార్లు వాళ్ళ వల్లే వీళ్ళు గోతిలో పడిపోయేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. కనుక శత్రు భయం సింహరాశి వారికి విపరీతంగా ఉంటుంది. శత్రువులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు నష్టపోయేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. కనుక వీలైనంత వరకు శత్రువుల దగ్గర నుంచి చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి.
అప్పులు చేస్తారని మాట్లాడుకున్నాం గురుగారు, కాస్త ఆర్థికంగా బలపడడానికి ఇంకెంత సమయం పట్టవచ్చు అంటారు?
వీళ్ళకు ఆర్థికంగా బలపడడానికి ఇంకా దాదాపుగా జూన్లో కొంతవరకు మెరుగయ్యే ఫలితాలు ఉంటాయి. జూన్ తర్వాత కొంతవరకు పుంజుకునే అవకాశము, ఆర్థిక పరంగా నిలదొక్కునే అవకాశం ఏర్పడుతుంది. మీ సింహరాశి వారికి ఒకటే అండి, మీ బాధలు ఎవరికి చెప్పుకోకండి, మీ కష్టాలు ఎవరితో పంచుకోకండి. వీలైనంత వరకు కుటుంబ సమస్యలు కుటుంబం దగ్గరనే ఉంచండి. ఎప్పుడైతే బయటకు వెళ్ళాయా మీ జీవితం చిన్నాభిన్నం అయిపోతుంది. అలాగే మీరు సంపాదించే ప్రతి రూపాయి దాచుకునే ప్రయత్నం చేయండి. మీరు డబ్బులు ఎంత సంపాదిస్తే మీ జీవితం అంత నిలకడగా ఉంటుంది, అంత పై స్థాయికి చేరుకుంటుంది. కనుక సింహరాశి వారు వీలైనంత వరకు కష్టాలు బయటకు చెప్పుకోకండి, సుఖాలు 10 మందితో పంచుకోకండి. మీ సుఖం మీతోటే, మీ కష్టం మీతోటే. కనుక వచ్చే ఇన్కమ్ దాచుకోండి, తప్పకుండా దైవారాధన చేసుకోండి.
గురుగారు, ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
సింహరాశి వారు ఏదైనా మెరుగైనటువంటి ఫలితాలు కావాలంటే ప్రత్యంగిరాదేవి అమ్మవారి యొక్క ఉపాసన చేసుకోండి. ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమ సాధన చేసుకోండి. తద్వారా కొంతవరకు వీళ్ళకు మేలయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రత్యంగిరాదేవి అంటే సాక్షాత్తు సింహస్వరూపమైనటువంటి అమ్మవారి యొక్క స్వరూపము. కనుక ఆ యొక్క అమ్మవారి యొక్క ఆరాధన చేసుకుంటే సింహరాశి వారికి శుభం లాభం కలుగుతుందండి. మామూలుగా ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు మెరుగ్గా ఉండాలి, ఏ రాశి వారైనా సరే వాళ్ళు జీవితంలో సుఖంగా సంతోషంగా ఉండాలి అనుకుంటే అందరికీ యూనివర్సల్ ఒకటి చెప్తాను. అంటే ఆ యూనివర్సల్ యొక్క ప్రభావం ఎలా ఉంటుంది పరిహారం అంటే ఎవరైనా చేసుకోవచ్చు. జాతకం దారిద్ర్యంగా ఉన్నా, నీచంగా ఉన్నా, మీ జాతకంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక పరంగా కానీ, లేదు కోర్టు సమస్యల వల్ల కానివ్వండి, లేదు వైవాహిక జీవితంలో కానివ్వండి, లేదా మీకు శత్రువుల బెడద విపరీతంగా పెరిగిపోతుంది అని అనుకున్నటువంటి వాళ్ళకి యూనివర్సల్గా ఒక పరిహారం చెప్తాను. అది ఏంటంటే శివశక్తి స్ఫటికలింగాన్ని పూజించడం. చాలామంది అడుగుతున్నారు, గురుగారు శివశక్తి స్ఫటికలింగం మాకు ఎక్కడ దొరకట్లేదండి, మాకు అది ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఎవరు కూడా లేదంటున్నారు అని చెప్పి చాలామంది అంటున్నారు. అయితే శివశక్తి స్ఫటికలింగం అనేటటువంటి మీకు చూపిస్తాను. అది తప్పకుండా మీ ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో లేచి దానికి పూజ చేసుకునే ప్రయత్నం. పూజ అంటే ఏం లేదండి, చెంబుడి నీళ్లు తీసుకోండి, దాంట్లో ఆ నీటిలో ఒక రావి ఆకు, అలాగే ఒక మారేడు పత్రి, అలాగే ఒక తులసి దళం, మన ఈ యొక్క వేపాకు, ఈ మూడు కూడా వేసుకునే ప్రయత్నం చేయండి. వేపాకు, మారేడు పత్రి, రావి ఆకు, ఈ మూడు వేసుకొని ఆ నీటితో శివుడికి అభిషేకం చేయండి. తద్వారా మీ జీవితంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క సకల కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి. అది ఎలా ఉంటుంది అనేటటువంటి చాలామందికి తెలియదు. ఇది శివశక్తి స్ఫటికలింగము. పైన శ్రీచక్ర ఆకారంతో ఉన్నటువంటి ఈ శివలింగము ప్రత్యేకంగా తయారు చేయించడం జరుగుతుంది. కనుక మీకు ఎవరికైనా జాతకంలో ఇబ్బందులున్నా, గ్రహస్థితి బాగా లేకపోయినా, గురువుగారు మా జీవితంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నాము అని అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ శివలింగాన్ని పూజించారు. కేవలం ద్వాదశ రాశుల వారే కాదు, ఎవరైనా సరే ఈ శివశక్తి లింగాన్ని కనుక పూజిస్తే మీ జీవితంలో ఉన్నటువంటి అరిష్టాలు దూరం అవుతాయి, మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది. కనుక ఈ శివశక్తి లింగాన్ని పూజించండి, మీ జన్మ ధన్యమవుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.